రాజు రాజే రాజు వెడలే రాజాధరణి చంద్ర మహారాజు వెడలే.
రాజు ధరణి
రాజు రాజే రాజు వెడలే రాజాధరణి చంద్ర మహారాజు వెడలే. రాజు రాజే రాజు వెడలే రాజాధరణి చంద్ర మహారాజు వెడలే. మహారాజు వెడలే మహారాజు వెడలే.
రాజు రాజే రాజు బిడలే రాజు ధరణి చంద్ర మహారాజు బిడలే.
రాజు రాజే రాజు వెడలే రాజాధరణి చంద్ర మహారాజు వెడలే.
ఏయ్ పుట్టల పదకము
నిగ మెలయగా తల్ల తల్ల మెరియగా.
చేతుల కట్నమే నిగనిక మేరయ్యా.
రాజు రాజే రాజు వెడలే రాజాధరణి చంద్ర మహారాజు వెడలే.
నది కిరీటము
నిగ మెరియగా జగ మెరియగా.
నది కిరీటము చేతిలో కట్నమే తన తన మేరయ్యా.
రాజు రాజే రాజు వెడలే రాజాధరణి చంద్ర మహారాజు వెడలే.
ఏరా మహామంత్రి,
తెలిసిందే తెలుసు గాని బొంబాయి పోదామురు సందిట్ల సారిగాడా.
మీ నాయనకు తెలిసిందినా సరిగా మా నాయనకు తెలిసిందినా తెలిసింది తెలియదే బొమ్మాయి పోదామురా.
మీ అవ్వగారింటి నకరా సారిగా సిక్కిడి జట్టుందిరా, సిక్కిడి జట్టు కింద సింతల పడతావురా సందిట్ల సారిగాడా. చిన్ననాటి స్నేహమేరా సారిగా సిలకలాంటి బిడ్డ పుట్టెరా, దాన్ని ఎత్తుకొని దిక్కులేక ఏటి పాలాయరా సందిట్ల సారిగాడా. 10,000 వందలు.
మహామంత్రి సుఖీరస్తు దీర్ఘాయుష్మంతి వర్ధనరా.
మంచిది మహాత్మా.
మహామంత్రి, ఈ సభా సంస్థకు వచ్చి ఉన్నాను కదా, నేను ఎవరైంది నా పల్లి పట్నం ఏమని తెలిసి ఉన్నదా?
అవును అవును, నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగే తెలుపుతా హలికించు.
సరే.
భారత వీర కుమార ఎవరు ముద్దల
వీరాభారత వీర కుమార మొదలు పేరా నీకు.
రామచంద్ర రాజు మేలేదమురా మేము.
దక్షిణ దేశము రామచంద్ర కోట రాజ్యమేలదమురా మేము.
మూడు గుళ్ళకి నడుము ఉన్నది ముఖ్యమైన కోట,
మూడు కొండలకు నడుమ ఉన్నది ముఖ్యమైన కోట మాదే.
ఆరు గుళ్ళ నడుము ఉన్నది అందమైన కోట, ఆరు గుళ్ళ
ఎలా నడుమ ఉన్నది అందమైన కోట మాదే.
ఏడు గుళ్ళకు నడుము ఉన్నది ఎక్కువైన కోట.
ఏడు కొండలకు నడుమ ఉన్నది ఎక్కువైన కోట మాదే.
నడుము నడుము అంటుంది మంత్రి రామచంద్ర కోట అమ్మాది.
నడుమ మంత్రి రామచంద్ర కోట మాదే.
మహామంత్రి, దక్షిణ దేశము రామచంద్ర మాది.
మహారాజా, రామచంద్రి
మా రామచంద్రులుగా ఎటువంటిదంటే మూడు గుళ్ళకు నడుము ఉన్నది ముఖ్యమైన కోట, నాలుగు కోటల నడుము ఉన్నది నైవేద్య కోట, ఏడు కోట్లకు నడుము ఉన్నది ఎక్కువైన కోట, 12 కోట్ల నడుము ఉన్నది పగిడిగింది కోట.
ఎటువంటిది? ముఖ్యమైన కోట, నయమ చెంచు కోట, ఎక్కువైన కోట. సరే,
ఎప్పుడు ఏ వేళ చూసినా రణమరణం ఉంటుంది నా యొక్క రామచంద్ర కోట.
చూసినా అలాగేనయ్యా.
హట్టి రామచంద్ర కోట వెళుతున్నా రామరాజులు ఎవరైనా తెలిసి ఉన్నదా?
ఆహా,
తెలుపు హాలికిత్తము.
ఎవరెవరయ్యా?
భారత వీర కుమార ఎవరు మొదలు పేద
వినరా భారత వీర కుమార దూర మొదలు పెదరా నీకు.
భూపతి రాజు భూదేవమ్మ తల్లిదండ్రులేరా,
భూపతి రాజు భూదేవమ్మ తల్లిదండ్రులేరా నాకు.
భూపతి రాజు కొడుకులున్నామో రామురాజులేరా,
భూపతి రాజు కొడుకులున్నారే రామరాజు లేరా మేము.
ఇక సూర్య చెంగురా దండ చెంగురా అన్నల తమ్ములురా.
సూర్యచంద్రుడు ధరణి చంద్రుడు అన్నల తమ్ములు రా మేము.
మహామంత్రి,
మహారాజా,
భూపతిరాజు భూదేవమ్మ నా యొక్క తల్లిదండ్రులు.
భూదేవమ్మ తల్లిదండ్రులు
హట్టి భూపతిరాజు కుమారుడైన సూర్యసింగరాజు దండసింగరాజు మేమిరువురు అన్నదమ్ములు.
కుమారులైన సూర్యసింగరాజు, ధరణిసింగరాజు. సరే సరే,
మా నేను సూర్యసింగరాజు పేరు చెప్పగానే ఈ చుక్కలే జలజలమనడాలను, ఈ దండసింగరాజు పేరు చెప్పగా ఈ భూమి భూమండలమంతా హదురును.
పేరు చెప్పగా. అవునయ్యా, పేరు చెప్పగా. అలాగేనప్పా.
ఇదేనే కాకను మా భార్యలు ఎవరైనా తెలుసుకున్నదా?
కాక అలాగనే తెలిపదేవా.
తెలుపు హాలిగిత్తము.
సరే
భారత వీర కుమార ఎవరు మొదల పేర
వినరా భారత వీర కుమార వివరం మొదలు పెదరా నీకు.
లక్ష్మీదేవి అక్కల జల్లలు రామల్ల,
రాంబాయి దేవి లక్ష్మీదేవి అక్కల చెల్లెలు రా వాళ్ళు.
రామాయమ్మ పేరు చెప్పితే రాజ్యము వణికేది,
రాంబాయమ్మ పేరు చెప్పేతే రాజమ్మ కదలేను మంత్రి.
లక్ష్మీదేవి పేరు చెప్పితే భూమి గుడికేది,
లక్ష్మీదేవి పేరు చెప్పితే భూమి గురిగెను రా మంత్రి.
ఇటువంటి పరాక్రమ చేత వాళ్ళు పుట్టినారు మంత్రి.
ఇటువంటి పౌరక్రమతో నా వాళ్ళు పుట్టినారు ఆ మంత్రి.
మహామంత్రి, రాంబాయి లక్ష్మీదేవి వాళ్ళు కూడా ఒక తల్లి బిడ్డలు.
మహారాజా, సరే, అవును,
రాంబాయమ్మ పేరు చెప్పగానే ఈ రాజ్యమే వణుకును.
పేరు చెప్పగా. అలాగేనయ్యా,
లక్ష్మీదేవి పేరు చెప్పగా ఈ భూమి భూముల మధ్య గుడుగును.
చెప్పగా. అలాగేనప్పా.
నా యొక్క నామాంతము నా కులగోత్రం నీకు తెలిపున్నాను కదా.
ఆహా, అవును,
ఈ దేవసభకు నన్ను పిలిపించిన వారు ఎవరు?
మీ అన్నయ్య సూర్యచంద్ర మహారాజు పిలిపించాడయ్యా.
అలాగనే అతి జాగ్రత్తగా మా వరకు బయలుదేరదామా?
అలాగేనయ్యా.
ఒరి దేవు సబర్రా నేను విడిచి దరుడు సింగురాజు.
దేవసభరా నేను విడిచితే ధరణి సింగరాజు నేను.
1 2 3 ముడల్లి దరుడు సింగురాజు అని.
1 2 3 రాజు నేను.
పెంచినట్టు మేడాముడల్లి దరుడు సింగురాజు అని.
హలో. ఎసినట్లు ఏడామలైతే ధరణి సింగరాజు నేను.
అన్నమున్న తల మాలు పొంది దరుడు సింగురాజు అనేను.
అన్నముండే తలమాలు పుచ్చేద ధరణి సింగరాజు నేను.
దండమన్న 10,000 దండము సూర్య సింగురాజా అనికో.
దండమయ్య 10,000 దండమే సూరసింగరాజా నీకు. నీకు చాలా 10,000 దండమే సూరసింగరాజా నీకు.
నూరే చల్లగ తమ్ముడా దరిద్ర రాజా.
అన్నయ్య సూర్యసింగ్ రాజా, వెన్నెల కాలము లేక ఈనాటి మీ కాలమున దండ పిలిపించిన వృత్తాంతం ఏమిటన్నయ్యా?
తమ్ముడా దాని విధానం తెలుస్తున్నాను విను.
అలాగనే తెలుపన్నయ్యా.
ఆహా ఒరే మేలు మేలు రా మేలు తమ్ముడా, మేల మల రోయి తమ్ముడా,
మేలు మేలు రా మేలు తమ్ముడా మేలు జరిగినోయి.
అవునన్నయ్యా,
మేలు మేలు రా మేలు తమ్ముడా, మేలు మల రోయి తమ్ముడా.
అవునన్నయ్యా,
మేలు మేలు రా మేలు తమ్ముడా మేలు జరిగినోయి మనకు.
జై ఢిల్లీ వెరీ కచ్చేరు మనకి జావులు వచ్చినాయి తమ్ముడా.
అయ్యా ఢిల్లీ వేరి కచేరి నుండి జాబులు వచ్చినాయి మనకు.
అవునన్నయ్యా సూర్యసింగ్ రాజా.
జై జావులు చూసిన తచ్చనం ఢిల్లీకి పోవల్లరా మనము
ఒరే జాబులు చదివిన తక్షణమే మన ఢిల్లీకి పోవలరా తమ్ముడా.
తమ్ముడా.
అన్నయ్య, ఏ కూర్చోబడి నువ్వాడా?
మీ తాత గంటలే యా నువ్వు కూర్చుండేది. ఏ ఉక్కు సింహంలో బడవాది ఏమి ఏమి అపసం అనుకోండావా? రాయిలా అది తమ్ముడా ఢిల్లీ వారికి చేరవేలే టిప్పు సుల్తాను చిన్న సాగివంట నాలుగు తలుపు నన్ను చుక్క తోకపోదాక వానికి కూడా చదువుతా భారీ భారీ భవ తమ్ముడా ధంజిరాజా తమ్ముడా.
అన్నయ్య సరే, అవును, సరే. అన్నయ్య సూర్యసింగ్ రాజా, ఆ బహుమతులనగా ఎటువంటి అన్నయ్యా?
ఆహా ఏయ్ మరి గుర్రని బట్టి తవ్వర చేస్తే ఈ నమ్మలు తాడు
అవునన్నయ్యా.
గుర్రన బట్టి సవారు చేస్తే ఇనాములు ఇస్తాడే వాడు.
ఐదో కోట ఐదో పురం ఈ నమ్మలు తాడు తమ్ముడా.
ఐదో కోట మైదాపురమ ఇనాములు ఇస్తాడే వాడు.
నలుగురు తలముక్కలమే వినమలు తాడే. ఏయ్
నాలుగు రాజ్యముల కనసమ ఇనాములు ఇస్తాడే వాడు.
ఈ నమ్మలు తాడు తమ్ముడా.
కట్టే కట్టి ఎక్కే గురమ ఇనాములు ఇస్తాడే వాడు.
మరి కూతురున్నది ఆ పట్టపురాన్ని వీణమ్మతో పెండ్లి తమ్ముడా.
కూతురున్నది పట్టపురానే ఇనముతో పెళ్ళి మనకు.
తమ్ముడా, వింటున్నావా?
అన్నయ్య. అలాగే వింటున్నాను అన్నయ్య.
వాని కూడా సవాదిస్తే హైదాకోట మైదాపురము, నాలుగు దిక్క రాజ్యము, వాడి పట్టే కత్తి, వెక్కే గురుము, ఇది తాలిక.
సరే. అవును. సరే. ఆ, అవును.
ఏయ్! వాని కూతురు పట్టపురాన్ని వినామతో లగ్గం చేసమ్మా తమ్ముడా.
అన్నయ్య, చాలా సంతోషమైన అన్నయ్య.
ఆ. అవును, ఇప్పుడు ఒక్క మాట మట్టి ఉంటే
అది ఏమిటన్నయ్య?
అద్దాల మాలకు వెళ్ళి నీ ఉంది మహాపతివ్రత రాంబాయిదే ఉంది కదా, నిన్ను రప్పించిన మనకి తీసుకెళ్ళినా మనకు జీవితమ్ముడా దశరాజా.
ఆ, నీ ఆజ్ఞ జరిగాను అన్నయ్య. అలాగనే అన్నయ్య.
భైరంబు.
ఏరా మహామంత్రి.
కోపలే రేగినాయి, కోపలే రేగినాయి, ఓ మామ కోడి పందెమో నువ్వు ఆడద్దు మామ.
పోయే కోపలే రేగినాయి.
దండిగా ఉంది రే బెంగళూరు దుడ్లు. వేస్తే 500లే అంతేలే.
మహామంత్రి.
మహారాజా.
అయినాను మా వదిలిన రాంబాయిదేవి అద్దాల తన గాజు మెడలో ఉన్నది కదా.
రాంబాయి దేవి సరే,
ఇందుకు పిలవనంపు నాయనా.
అలాగని పిలిపిస్తానయ్యా.
వెళ్ళు.
అమ్మా రాంబాయి దేవి, నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్విక్కడుండి నేనెక్కడుంటే మౌనం గలగల, ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానుంది నీలా, గాలిలో రాగలమాల జంటగా తోడింది నీలా, నీ ఊహలో కల ఊగింది ఊయల, ఆకాశవాణిలా పాడింది కోకిల, నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల. సరిగమలే వర్ణాలుగా కలగలిసేనా, కంటి పరదాని బొమ్మగా కలలలికేనా, వర్ణమై వచ్చానా వర్ణమే పాడనా, జాన వెలుగులా జాన తెలుగులా, నిన్నలా వచ్చానా రేపులా మారానా, పూల మడుగులా మరి పాల జిలుగులా, ఎంత దూరాన నువ్వున్నా ఎన్ని కోరికలు ఉన్నా, నువ్వేమన్నా నా ఊహల్లో నిన్నే చూస్తున్నా, నువ్వొక్కడుంటే హేయ్
ప్రాణం విలవిల.
లాలా. అమ్మా రంబాయిదేవి అమ్మ, ఏమరా ఎమ్మకు మత్తుంది లేదురా? మో రా రా అప్ప లోపల రా అప్ప లోపల.